హలో హాయ్ అండి, welcome to our channel మా ఇంటి ముందు ముగ్గు. ఈరోజు వీడియోలో నేను 5 చుక్కలతోటి శనివారం రోజు సింపుల్గా చక్కగా వేసుకోవడానికి ఒక చక్కటి ముగ్గును వేసి చూపించాను. మీకు కనుక ఈ ముగ్గు నచ్చినట్లయితే మీరు కూడా మీ వాకిట్లో వేసి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.